అన్న విజయ్ దేవరకొండ గారి కింగ్డమ్ ట్రైలర్ చూశానన్న, మామూలుగా లేదు అసలు. అసలు what a change over అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు అన్న మొత్తం లవ్ స్టోరీలు, బియర్డ్ మొత్తం అవన్నీ ఉంటుండే. బట్ ఈసారి లుక్ డిఫరెంట్గా ఉంది అండ్ జోనర్ డిఫరెంట్ ఉంది. అండ్ డైరెక్టర్ గారు ఇంతకుముందు గౌతమ్ తిన్ననూరి గారు మొత్తం హిట్ సినిమాలు తీసిండు, కానీ ఈసారి హిట్ తీయడనా ఏకంగా బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వబోతున్నాడు విజయ్ దేవరకొండ. కానీ నాకు అర్థమైంది ట్రైలర్ చూసిన తర్వాత ఒక్కొక్క షాట్ ఒక్కొక్క రేంజ్లో ఉంది, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకైతే. అండ్ మెయిన్ మన భాగ్యశ్రీ బోర్సే అండ్ హీరో గారి ఒక పాట వచ్చింది హృదయం లోపల సాంగ్లో కెమిస్ట్రీ కూడా బాగుంది. అన్న అంటేనే దాంట్లో ఎమోషన్ బాగుంది. సో ప్రతి ఒక్కటి విజయ్ దేవరకొండ యాక్టింగ్ అండ్ గౌతమ్ గారి డైరెక్షను, విజయ్ మన అనిరుద్ గారి బీజిఎం, ఇవి మూడు కలిపి కలిపితే బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది ఎలాగో. సో థర్టీ ఫస్ట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నా. నేను అల్లు అర్జున్ ఫ్యాన్ని, బట్ విజయ్ దేవరకొండ గారి మూవీ కోసం ఇంతలా వెయిట్ చేస్తున్నా. అండ్ మొన్న అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక డైలాగ్ కూడా కొట్టిండు, ఈసారి వెంకన్న స్వామి నా ఎన్కుండి నడిపించినాడ చాలా పెద్దనైపోతాను. సో కింగ్డమ్ మూవీ తర్వాత విజయ్ అన్న కింగ్ అవ్వబోతున్నాడు అని అర్థమైందన్న. సో మన వెంకటేశ్వర స్వామి తోడుంటాడు, ప్లస్ విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ తోడుంటారు, అండ్ మా బన్నీ అన్న ఫ్యాన్స్ కూడా తోడుంటారు. అండ్ మంచి కంటెంట్ వస్తున్నాడు కాబట్టి ఈసారి విజయ్ అన్న ఆపేవాడు ఎవరు లేడు. ఈ మూవీ తర్వాత ఎక్కడికో వెళ్ళిపోతాడు. సో ప్రతి ఒక్కరు థర్టీ ఫస్ట్కి థియేటర్స్కి వెళ్ళి ఈ మూవీ చూడండి, చాలా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Please do watch. ఎలా అనిపించింది అన్న విజయ్ దేవరకొండ గారి కింగ్డమ్ ట్రైలర్?
సో చాలా బాగుందన్న. స్టార్టింగ్ స్టార్టింగే మన కేజీఎఫ్, సలార్ ఆ లెవెల్లో ఉన్నాయి. అంటే డైలాగ్ కానీ ఆ బీజిఎం కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలియదు, ఆ వెళ్తున్న ప్లేస్ ఎలా ఉంటుందో తెలియదు, సో అక్కడ ఉన్న మనుషులు ఏ విధంగా ఉంటారో ఏంటి అనేది అస్సలు తెలియదు అని చెప్పేసి ఒక కేజీఎఫ్ లెవెల్లో ఇచ్చారు స్టార్టింగే. సో అది విన్నాక ఒక గూస్ బంప్స్ వచ్చేసి ఆ విధంగా ఉన్నాయి ట్రైలరు. ఇంకా మ్యూజిక్ మాత్రం బీభత్సంగా ఉంది, అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఆల్రెడీ అనిరుద్ గారు ఎన్నో సినిమాలకి బ్లాక్ బస్టర్ సినిమాలకి ఇచ్చారు. సో విక్రమ్ సినిమాకి అయితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది, అంతకు మించి ఈ సినిమాకు ఆ బీజిఎం అనేది ఉంది. ఇంకా దీంట్లో వచ్చేసి ఒక హింట్ ఇచ్చారు ఏంటంటే విజయ్ దేవరకొండ గారు ఒక పోలీస్ ఆఫీసరు. సో దాన్ని పర్సనల్గా ఒక ఆపరేషన్ మీద డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సపోర్ట్ అనేది పంపిస్తారు, బట్ సపోర్ట్ ఇవ్వరు. అక్కడికి వెళ్ళాక ఏంటి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది తెలియదు కాబట్టి ఆ విధంగా పం
సో మరి ఇందాక వచ్చిన సాంగ్స్ రెండు కావచ్చు, బీజిఎం కావచ్చు, ఎలా అనిపించింది అనిరుద్ గారి?
సో బాగుందన్న, సూపర్ ఉంది. సో ఆయన ఏదైనా మూవీ చేసిందంటే దాన్ని ఓన్ చేసుకొని ఒక లైవ్గా ఆ సాంగ్ ప్రమోట్ చేస్తాడు. సో ఇంకా అది మాత్రం చాలా సూపర్ అని చెప్పాలి. సో ఇక విజయ్ దేవర వెయిట్ చేస్తున్నాను.
మరి వెయిట్ చేస్తున్నావా మూవీ కోసం?
ఆల్రెడీ విజయ్ దేవరకొండకి రెండు మూడు హిట్స్ లేవు. ఒకటి వచ్చేసి ఖుషి, దానికంటే ముందు వచ్చేసి ఫ్యామిలీ స్టార్.
సో ఇప్పటి నుంచి మొత్తం.
సో అట్లాంటి హిట్స్ అనే లేవు. సో ఈ సినిమాతో మాత్రం చాలా వెయిట్ చేస్తున్నా, మంచి హిట్ పడాలి.